Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఇప్పుడైతే ఈ వీడియో అయితే నీట్ ఎగ్జామ్ గురించి. నీట్ ఎగ్జామ్ అనేది పేపర్ లీక్ అయిందని చెప్పి మీరు చూస్తుండొచ్చు. ఎక్కడ చూసినా న్యూస్లో కానీ అటు పేపర్లో కానీ దీని గురించి అయితే మొత్తం దీని గురించే ఉంది. అయితే నీట్ ఎగ్జామ్ అనేది మెడికల్ ఫీల్డ్కి సంబంధించినటువంటి వారు ఎవరైనా సరే, డెంటల్ కావచ్చు, ఐస్ కావచ్చు, మెడికల్ ఫీల్డ్కి సంబంధించింది దేంట్లో అయినా మనం జాబ్ కొట్టాలన్నా కాలేజీలో జాయిన్ కావాలన్నా పన్నెండవ తరగతి అయిపోగానే ఈ నీట్ ఎగ్జామ్ అయితే రాస్తారు. అయితే చాలా అంటే చాలా టఫ్ ఉంటుంది. దీని దగ్గర దగ్గర సంవత్సరానికి మన ఇండియాలో మొత్తం మీద ఇరవై లక్షలకు పైగా the ఎగ్జామ్ని అయితే రాస్తారు. అయితే ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే ఈసీఎల్లో ఉన్నటువంటి మా కోడలు కావ్య అయితే ఈ వీడియో మీద, ఈ టాపిక్ మీద పేపర్ లీక్ అయింది కదా, ఒక వీడియో చేయమని చెప్పి అయితే నాకైతే ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ అయితే ఇచ్చింది. తన గురించి అయితే కొంచెం రీసెర్చ్ చేసి ఈ వీడియో అయితే నేనైతే చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో మాత్రం చాలా మందికి షేర్ చేయండి, ఎందుకంటే ఖచ్చితంగా మళ్ళీ ఎగ్జామ్ని రీకండక్ట్, ఖచ్చితంగా మళ్ళీ ఎగ్జామ్ని పెట్టే విధంగా ఈ వీడియోని షేర్ చేయాలని చెప్పి ఖచ్చితంగా కోరుకుంటున్నా. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. అసలు నీట్ ఎగ్జామ్ అనేది మెడికల్ ఫీల్డ్కి సంబంధించిన, మెడికల్ పరంగా జాయిన్ కావాలన్నా, ఒక మంచి కాలేజీలో జాయిన్ కావాలన్నా, మెడికల్ ఫీల్డ్ ఏదైనా సరే, డెంటల్ కానీ ఐస్ కానీ, ఏ మెడికల్ సంబంధించింది, మెడికల్ ఫీల్డ్ సంబంధించింది ఏదైనా సరే దాంట్లో జాయిన్ కావాలంటే ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ అయితే రాస్తారు. అయితే పన్నెండో తరగతి చదివిన తర్వాత ఈ ఎగ్జామ్ అయితే నీట్ ఎగ్జామ్ అయితే రాస్తారు. అయితే దీన్ని ఎంత టఫ్ ఉంటుందంటే చాలా అంటే చాలా టఫ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ రాయాలంటే కొందరైతే రేయి బాగులు కష్టపడి ఎంతో కింద మీద అది చాలా కష్టపడి చదివి ర్యాంకులు అయితే తెచ్చుకుంటారు. అయితే ఇది సంవత్సరానికి ఇరవై లక్షలకు పైచిలుగా ఇరవై లక్షల మందికి పైగా ఈ ఎగ్జామ్ అయితే రాస్తారు. It means వచ్చేసి నేషనల్ ఎలిజిబిలిటీ ఎక్స్ట్రెన్స్ టెస్ట్ అనమాట. ఇందులో వచ్చేసి మంచి ర్యాంక్ వస్తే మంచి మంచి కాలేజీలో అయితే సీట్ వస్తాయి. ఇది కండక్ట్ చేసేది నేషనల్ టెస్ట్ ఏజెన్సీ అనమాట. దీన్ని ఎన్టీఈ అంటారు. అయితే ఎన్టీఈ రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల డెబ్బై ఒక్క సిటీల్లో మొత్తం మీద నాలుగు వేల ఏడు వందల యాభై సెంటర్లు అయితే ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. అయితే ఐదు వందల డెబ్బై ఒక్క సిటీస్లో ఒక పద్నాలుగు సిటీలు మాత్రం ఫారెన్లో ఉన్నాయి. ఎందుకంటే అక్కడ విద్యార్థులు కూడా చదువుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఎగ్జామ్ రాయాలని చెప్పి ఒక పద్నాలుగు సిటీస్లో అయితే ఈ ఎగ్జామ్ని కూడా కండక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ఎగ్జామ్ వచ్చేసి మొత్తం పదమూడు భాషలు అయితే కండక్ట్ అయితే చేశారు. అయితే మే ఫైవ్ మే ఐదు రెండు వేల ఇరవై నాలుగులో అయితే ఈ నెట్ ఎగ్జామ్ అయితే జరిగింది. అయితే జూన్ ఫోర్త్న అయితే ఈ ఎగ్జామ్ని అయితే రిజల్ట్ని అయితే రిలీజ్ అయితే చేశారు. అయితే రెండు వేల ఇరవై మూడులో ఈ ఇద్దరికి మాత్రమే all India first second first ర్యాంకులు ఓన్లీ ఇద్దరికి మాత్రమే వచ్చింది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం అరవై ఏడు మందికి మాత్రం ఈ ఫస్ట్ ర్యాంక్ అనేది అయితే వచ్చింది. సరే, ఈ అరవై ఏడు మంది చాలా చాలా కష్టపడి చదివారు అనుకుందాం. అరవై ఏడు మందికి ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది. అయితే మొత్తం ఈ నీట్లో నూట ఎనభై క్వశ్చన్స్ అయితే ఉంటాయి. నూట ఎనభై క్వశ్చన్స్లో ఒక్కో క్వశ్చన్కి నాలుగు మార్కులు, అంటే మొత్తం ఓవరాల్గా చూసుకుంటే నూట ఎనభై క్వశ్చన్లకు గాను మొత్తం ఏడు వందల ఇరవై మార్కులు అయితే మనకు ఏడు వందల ఇరవై మార్కులు అయితే ఉంటాయి.
సరే, ఎప్పుడు లేని విధంగా అయితే మొత్తం మీద అయితే ఏడు వందల ఇరవై మార్కులు అరవై ఏడు మందికి అయితే వచ్చినాయి. ఇందులో ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. ఒకే ఒక్క ఎగ్జామ్ సెంటర్లో ఎనిమిది మందికి ఎనిమిది మందికి ఫస్ట్ ర్యాంక్ ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి. ఇది అసలు సాధ్యమే కాదు. సరే, ఇది కూడా సాధ్యమే అనుకుందాం, ఏడు వందల ఇరవై. సరే, మంచిగా రాసిన వాళ్ళు ఒకటే ఎగ్జామ్ సెంటర్లో పడ్డారు, ఎనిమిది మందికి గాను ఎనిమిది మందికి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినాయి అనుకుందాం. సరే, కానీ సెకండ్ ర్యాంకు ఏడు వందల పంతొమ్మిది మార్కులు, అలాగే ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకు ఏడు వందల పద్దెనిమిది మార్కులు అయితే వచ్చినాయి. ఇవైతే ఇంపాసిబుల్ అనే చెప్పాలి. ఎందుకు ఇంపాసిబుల్ ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఏడు వందల ఇరవై మార్కులు, ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి, ఏడు వందల ఇరవై మార్కులు. అయితే నూట ఎనభై క్వశ్చన్స్కి నూట డెబ్బై తొమ్మిది క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిండు, నూట డెబ్బై తొమ్మిది కరెక్ట్ అయినాయి. ఒక్కటి మాత్రం అటెంప్ట్ చేయలేకపోయిండు, అంటే నూట డెబ్బై ఏడు అంటే ఏడు వందల పదహారు మార్కులు. ఎందుకు ఒకటి అటెంప్ట్ చేయలే కాబట్టి నాలుగు మార్కులు కట్ అయితే ఏడు వందల పదహారు మార్కులు. అంటే సెకండ్ ర్యాంక్కి వస్తే ఎంత రావాలి, ఏడు వందల పదహారు రావాలి. లేదా నూట ఎనభైకి నూట ఎనభై అటెంప్ట్ చేసిండు, కాకపోతే ఒకటి రాంగ్ ఆన్సర్ రాంగ్ పెట్టిండు. రాంగ్ పెట్టితే ఏమవుతుందంటే ఐదు మార్కులు కట్ అవుతాయి, ఒకటి నెగిటివ్ మార్క్ కూడా వస్తుందన్నమాట. అయితే రాంగ్ ఒక నూట ఎనభైకి నూట ఎనభై అటెంప్ట్ చేసిండు, ఒకటి రాంగ్ కాబట్టి ఏడు వందల పదిహేను మార్కులన్నా రావాలి. అంటే సెకండ్ వస్తే సెకండ్ ర్యాంక్ రావాలంటే వస్తే ఏడు వందల పదహారు అన్న రావాలి, లేకపోతే ఏడు వందల పదిహేను అన్న రావాలి. కానీ ఇక్కడ ఏమైంది, సెకండ్ ర్యాంక్ వచ్చేసి ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చినాయి, అలాగే థర్డ్ ర్యాంక్ వచ్చి ఏడు వందల పద్దెనిమిది మార్కులు వచ్చినాయి. ఇది ఎట్లా చూసుకున్నా టెక్నికల్గా అసలు ఇంపాసిబుల్ అనే చెప్పాలి. అయితే చాలామంది ఎలా సెకండ్ ర్యాంక్కి థర్డ్ ర్యాంక్కి ఈ మార్కులు వచ్చినాయి అని అడిగితే వాళ్ళు ఎన్టీఏ ఎన్టీఈ వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే loss of exam time, grace మార్కులు ఇచ్చామని చెప్పారు. అయితే ఇది కూడా ఎందుకు ఈ లాస్ ఆఫ్ ఎగ్జామ్ టైంకి గ్రేస్ మార్కులు ఇచ్చారంటే, బీహార్లో కొన్ని ప్లేస్లో అయితే కొన్ని కొన్ని ప్లేస్లో అయితే ఎగ్జామ్ అయితే లేట్గా స్టార్ట్ అయింది. లేట్గా స్టార్ట్ అవ్వడం వల్ల వాళ్ళకు ఎగ్జామ్ రాయడానికి టైం సరిపోలేదు, ఎగ్జామ్ కంప్లీట్ టైంకి కంప్లీట్ చేయ చేయలేదని చెప్పి వాళ్ళైతే మార్కులు అయితే యాడ్ చేసినామని అయితే చెప్పారు. అయితే ఇక్కడ వచ్చిన మేజర్ ప్రాబ్లం ఏంటంటే బీహార్లో ఇక్కడ పేపర్ లీక్ ఇష్యూ. ఇక్కడ పేపర్ లీక్ అయిందని చెప్పి సమాచారం అందంగానే అక్కడ బీహార్ వ్యక్తులు అయితే బీహార్ పోలీసులు అయితే ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళి ఒక పదమూడు మందిని అదుపులోకి తీసుకొని వాళ్ళని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే దాని మీద స్పెషల్గా ఒక టీంని సిఈఓసి వాళ్ళనైతే నియమించి దీని మీద అయితే ఒక దీని గురించి తెలుసుకోమని చెప్పి, దీని గురించి అసలు ఏమైంది పూర్తిగా సమాచారం తెలుసుకోమని చెప్పి అయితే ఈఓసిని అయితే నియమించడం జరిగింది. అక్కడ వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళని అడిగి తెలుసుకున్న విధంగా అంత సెర్చ్ చేయడం వల్ల తెలిసిన విషయం ఏంటంటే అక్కడి బ్రోకర్లు ఈ పేపర్ పేపర్ లీక్ చేయడానికి అక్కడ బ్రోకర్లు కొంతమందికి ముప్పై లక్షల నుంచి యాభై లక్షల వరకు అమౌంట్ అయితే వసూలు చేసిరని చెప్పి అయితే సమాచారం అయితే అందింది. దీన్ని ఇట్లా పేపర్ లీక్ అయిందని చెప్పి సుప్రీంకోర్టులో అయితే మనకు కేసులు కూడా చాలామంది వేయడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు అయితే ఎగ్జామ్ని సుప్రీంకోర్టులో అయితే ఏమని వాళ్ళు ఫైల్ చేసారంటే ఎగ్జామ్ని రీకండక్ట్ చేయాలి, అలాగే రిజల్ట్ని రిజల్ట్ని అయితే రిలీజ్ చేయొద్దు అని చెప్పి అయితే కోర్టులో అయితే చాలామంది ఆశ్రయించడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు నుంచి వెళ్ళి ఎన్టీఈకి అయితే అందలేదు. అయితే వాళ్ళైతే జూన్ ఫోర్టీన్త్న రిలీజ్ కావాల్సిన రిజల్ట్ని జూన్ ఫోర్త్న అయితే రిలీజ్ అయితే చేసారు. అది కూడా ఆ రోజు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఒకవేళ రిలీజ్ అయినా కూడా ఈ ఎగ్జామ్ గురించి అంత పట్టించుకోరు, ఈ ఎలక్షన్లు రిజల్ట్ల మీదే ఎక్కువ దృష్టి ఉంటుంది, దీన్ని ఎవరు పట్టించుకోను అని చెప్పి అయితే ఎన్టీఏ వాళ్ళైతే రిజల్ట్ రిజల్ట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. చెప్పాను కదా బీహార్లో కొన్ని కొన్ని ప్లేస్లలో ఎగ్జామ్ లేట్గా కండక్ట్ చేశారని, దాని గురించి గ్రేస్ మార్కులు యాడ్ చేశారని చెప్పాను కదా. అయితే అక్కడ గ్రేస్ మార్కులు చాలామంది కంప్లైంట్ చేయడం వల్ల ఇక్కడ మాకు చాలా లేటుగా ఎగ్జామ్ స్టార్ట్ అయ్యింది, మేము ఎగ్జామ్ మొత్తం రాయలేకపోయామని చెప్పి చాలామంది కేసులు పెట్టడం జరిగింది. ఎన్టీఈ వాళ్ళైతే వాళ్ళకు గ్రేస్ మార్కులు అయితే యాడ్ చేస్తామని అయితే చెప్పారు. కాకపోతే ఎన్ని యాడ్ చేస్తారు, ఎలా యాడ్ చేస్తారు పక్క అయితే చెప్పలేకపోయారు. కాకపోతే వాళ్ళు గ్రేస్ మార్కులు అయితే యాడ్ చేస్తామని అయితే చెప్పారు. అయితే ఈ గ్రేస్ మార్కులు అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అయితే కొంతమందిని తెలుసుకున్నాక తెలిసిన విషయం ఏంటంటే ఒక్కొక్కరికి అరవై నుంచి వంద మార్కులు అయితే యాడ్ చేయడం జరిగింది. ఫర్ సపోజ్ ఒక అమ్మాయి చ బాగా చా చాలా బాగా చదివి ఒక ఆరు వందల యాభై మార్కులు తెచ్చుకుంది. ఆరు వందల ఆరు వందల యాభై మార్కులు అంటే ఒక మంచి స్కోర్ అనమాట. వాళ్ళకి మంచి మంచి కాలేజీలో సీట్ వస్తాయి. అయితే ఆరు వందల యాభై మార్కులకు గాను మా అంటే ఒక ఐదు వేల ర్యాంకు, ఆరు వందల యాభై మార్కులు వచ్చినందుకు ఒక ఐదు వేల నుంచి ఆరు వేల ర్యాంకు ఆ అమ్మాయికి వచ్చింది అనుకుందాం నీట్లో. అయితే వీళ్ళు గ్రేస్ మార్కులు ఐదు వంద అంటే ఆరు వందల మార్కులు ఎవరికైతే లేటుగా వచ్చి ఆరు వందల మార్కులు వచ్చిన అబ్బాయికి వంద మార్క్ వంద మార్కులు యాడ్ చేయడం వల్ల ఆరు వందల నుంచి ఏడు వందల మార్కులు వచ్చినాయి. అప్పుడు ఏమైందంటే ఈ ఆరు వందల యాభై కష్టపడి రాసిన అమ్మాయి ఆరు వందల యాభై మార్కులకు ఐదు వేల ర్యాంకు రావాల్సింది ముప్పై వేల ర్యాంక్ వచ్చిందనమాట. కానీ ఇక్కడ స్కోర్ బాగానే వచ్చింది, కానీ ఆమె ర్యాంకు మాత్రం ముప్పై వేలు. అప్పుడు ఏమైపోతుంది, మంచి మంచి కాలేజీలో సీట్ను కోల్పోతారు, అలాగే మంచి మంచి ఆపర్చునిటీని కోల్పోతారు. వీళ్ళు ఎన్టీఈ వాళ్ళు చేసిన పొరపాటు వల్ల చాలామంది మంచిగా చదివే స్టూడెంట్స్, రేయి బగళ్ళు కష్టపడి చదివిన స్టూడెంట్స్ అయితే అన్యాయం అయితే అయ్యారు. అయితే స్టూడెంట్స్ని చాలామంది పేరెంట్స్ అనుకుంటుండొచ్చు పిల్లల తప్పేం లేదు, ఇదంతా ఒక ఎన్టీఏ ఎన్టీఈ వాళ్ళు చేసిన తప్పిదం వల్ల అయితే స్కోర్ మంచిగా వచ్చినా కూడా వాళ్ళ ర్యాంకులు రావడం అయితే జరగలేదు, ర్యాంకు సరిగా అయితే రాలేదు. అయితే ఈ వీడియోని మాత్రం చాలామందికి షేర్ చేయండి. వీళ్ళు ఏమనుకున్నారంటే పదిహేను తారీఖు పద్నాలుగు పద్నాలుగు తారీఖు రిలీజ్ చేయాల్సిన రిజల్ట్ని నాలుగు తారీఖు రిలీజ్ చేస్తే ఎవ్వరూ పట్టించుకోరు అని వీళ్ళు అనుకురు. కాకపోతే ఏంటంటే సామాన్యమైన ప్రజలు గొంతు తెరిచి నిలదీస్తే ఈ దాన్ని ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్ మళ్ళీ రీకండక్ట్ అయితే చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎగ్జామ్ని మళ్ళీ కండక్ట్ చేస్తారు అని చెప్పి అయితే నేనైతే కోరుకుంటున్నా. ప్లీజ్ నా టాపిక్ కనుక మీకు నచ్చుంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చాలామందికి షేర్ చేయండి. కాకపోతే ఏంటంటే ఈ వీడియో నేను తొందర తొందరగా తొందర తొందరగా చేశాను. అక్కడక్కడ కొద్దిగా నేను మాట తడబడుతూ టైం లేకుండా తొందరగా వీడియో అప్లోడ్ చేయాలని చెప్పి చేశాను. ఇంత మళ్ళీ ముందు ముందు వీడియోలో అయితే ఈ పొరపాటు అయితే జరగదు. ఎక్స్పర్ట్లకు కాకుండా మనకు మనకు మన భాషలో అర్థమయ్యే విధంగా అయితే నేనైతే ఈ టాపిక్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. జై హింద్.